మనం ఈరోజు కట్టే అపార్ట్మెంట్లు 50 ఏళ్ళు ఉంటేనే గొప్ప. కానీ 2000 ఏళ్ళు గడిచినా, సునామీలు వచ్చినా, భూకంపాలు తలబడినా చెక్కు చెదరకుండా నిలబడ్డ ఆ రోమన్ కట్టడాల వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? ఆధునిక ఇంజనీర్లు సైతం తలదించుకునేలా చేసిన ఆ అద్భుత ఆవిష్కరణ పేరే రోమన్ కాంక్రీట్. క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో, అంటే దాదాపు 2200 ఏళ్ల క్రితమే రోమన్లు ఈ అద్భుతాన్ని సృష్టించారు. రోమ్ నగరం ప్రపంచాన్నే ఏలుతున్న కాలంలో తమ సామ్రాజ్యం కలకాలం నిలిచిపోవాలని వారు ఈ వినూత్న పదార్థాన్ని కనిపెట్టారు. దశాబ్దాల పాటు శాస్త్రవేత్తలకు ఒకటే సందేహం, మన దగ్గర లేని టెక్నాలజీ వారి దగ్గర అప్పట్లో ఎలా వచ్చింది? 2023-25 మధ్య జరిగిన తాజా పరిశోధనల్లో ఒక షాకింగ్ విషయం బయటపడింది. రోమన్ కాంక్రీట్లో తెల్లటి చిన్న ముక్కలు ఉండడం చూసి వారు సరిగ్గా మిక్స్ చేయలేదేమో అనుకున్నారు. కానీ అదే అక్కడి అసలు రహస్యం. అవి కేవలం సున్నం ముక్కలు కావు, అది హాట్ మిక్సింగ్ అనే టెక్నిక్. అత్యధిక ఉష్ణోగ్రత వద్ద సున్నాన్ని కలపడం వల్ల ఆ కాంక్రీట్కు అపారమైన శక్తి వచ్చిందని శాస్త్రవేత్తలు గుర్తించారు. దీన్ని రోమన్లు ఎలా తయారు చేశారంటే, నేపుల్స్ సమీపంలో అగ్నిపర్వత బూడిదను వాళ్ళు వాడేవారు. సున్నపురాయిని కాల్చి పొడి చేసి వాటిని వాడేవారు. సాధారణ నీటికి బదులు సముద్రపు నీటిని వాడడం వల్ల అందులోని ఖనిజాలు కాంక్రీట్ను రాయిలా మార్చేవి. ఈ కాంక్రీట్కి ఉన్న గొప్పతనం ఏంటంటే, దీనికి పగుళ్ళు వస్తే ఆ పగుళ్ళలోకి నీరు వెళ్ళగానే లోపల ఉన్న సున్నం మళ్ళీ యాక్టివేట్ అయ్యి ఆ పగుళ్లను తనంతట తానే పూర్తి చేసుకుంటుంది. అంటే సెల్ఫ్ హీలింగ్ కాంక్రీట్ అన్నమాట. ఈ మంత్రం లాంటి కాంక్రీట్తో వారు ప్రపంచం నివ్వెరపోయే కట్టడాలు కట్టారు. పాంథియోన్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆన్ రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ డోమ్. 2000 అయినా ఒక్క పగులు కూడా లేదు. కొలీజియం కొన్ని లక్షల టన్నుల బరువును మోస్తూ నేటికీ రోమ్ వైభవాన్ని చాటుతోంది. ఇవే కాకుండా రోమన్లు నీటి అడుగున వేసిన కాంక్రీట్ కాలం గడిచే కొద్దీ సముద్రపు నీటితో చర్య జరిపి ప్లాటినం అంత దృఢంగా మారిపోయింది. మనం టెక్నాలజీ పెరిగింది అనుకుంటున్నాం, కానీ మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే ప్రకృతిని అర్థం చేసుకుని ప్రకృతితో కలిసి జీవించే అద్భుతమైన నిర్మాణాలను చేశారు. రోమన్ కాంక్రీట్ కేవలం రాయి కాదు, అది మానవ మేధస్సుకు ఒక సజీవ సాక్ష్యం. నేటికీ మనం ఆ రహస్యాన్ని పూర్తి స్థాయిలో అందుకోలేకపోతున్నాం. అంటే వారు ఎంత గొప్ప ఇంజనీర్లో ఆలోచించండి. ఇంక్ యొక్క చరిత్ర వేల సంవత్సరాల నాటిది. ఇది క్రీస్తు పూర్వం 2600 నాటికి పురాతన ఈజిప్ట్ మరియు చైనాలో మొదలైంది. ముఖ్యంగా చైనీయులు మరియు ఈజిప్టియన్లు ఇంక్ తయారు చేయడానికి కార్బన్ ల్యాంప్ బ్లాక్ అనే పదార్థాన్ని ఉపయోగించేవారు. కార్బన్ ల్యాంప్ బ్లాక్ అంటే కాల్చిన బొగ్గు లేదా అసంపూర్ణంగా కాలిన కొవ్వులు, నూనెలు నుంచి వచ్చిన ఒక రకమైన పౌడర్ లాంటి పదార్థం.
పూర్వం ఈజిప్టియన్లు పాపిరస్ అనే కాగితంపై రాయడానికి కార్బన్ సిరాను ఉపయోగించారు. ఈ సిరా తయారీకి వీళ్ళు కార్బన్, మసి, నీరు మరియు చెట్ల నుంచి వచ్చే జిగురును ఉపయోగించేవాళ్ళు. ఇక పురాతన చైనీయులు అయితే కార్బన్ మసి కర్రలను అభివృద్ధి చేశారు. వీళ్ళు రాయడానికి ముందు ఈ కర్రలను రాయిపై నీటితో రుద్దేవారు. ఇక భారతదేశం విషయానికి వస్తే సిరా తయారీకి తారు, కాలిన ఎముకలు మరియు సహజ రంగులను ఉపయోగించేవారు. దీనిని తాటాకులు లేదా తామరాకులపైన వెదురు కలంతో రాసేవారు. మొట్టమొదటిగా ఇంక్ని ఎవరు తయారు చేశారు అనేది ఖచ్చితంగా చెప్పలేం, కానీ క్రీస్తు పూర్వం 2600 నాటికి ఈజిప్ట్ మరియు చైనాలో తయారు చేశారు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈజిప్ట్ మరియు చైనీయులకు సిరాను తయారు చేయడానికి అవసరమయ్యే కార్బన్ను మాత్రం ఈ రెండు దేశాలకి మన భారతదేశమే ఎగుమతి చేసింది. బటన్ లేదా గుండి అనేది దుస్తులను కలిపి ఉంచడానికి లేదా అలంకరణకు ఉపయోగించే ఒక చిన్న వస్తువు. దీని చరిత్ర వేల సంవత్సరాల నాటిది. పురాతన భారతదేశంలో ముఖ్యంగా సింధులోయ నాగరికతలో క్రీస్తు పూర్వం 2500 నుంచి 1900 లోపు ఉద్భవించింది. మొదటగా ఇవి సింధులోయ నాగరికతలో రాగి లేదా రాతితో చేయబడ్డాయి. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు త్రవ్వకాలు చేయగా మొహంజదారో పట్టణంలో గుండ్రని చిన్న రంధ్రాలతో ఉన్న గుండీలు దొరికాయి. మన దేశంలో సింధులోయ తర్వాత పురాతన భారతదేశంలో ఈ గుండీలను బంగారం, వెండి, ఎముకలు లేదా కలపతో తయారు చేసేవారు. ఈ గుండీలను అలంకారంగా మాత్రమే కాకుండా ఆచార వస్త్రాలలో కలిపి ఉంచడానికి ఉపయోగించేవారు. మొఘల్ కాలంలో బంగారం, వెండి మరియు రత్నాలతో అలంకరించిన బటన్లను రాజుల దుస్తులలో అమర్చేవారు. ఇక 19వ శతాబ్దం ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తర్వాత ఈ గుండీలను పెద్ద ఎత్తున ప్లాస్టిక్, రెసిన్ లేదా లోహంతో తయారు చేయడం మొదలైంది. 7వ శతాబ్దంలో బైజాంటియన్ సామ్రాజ్యాన్ని శత్రువుల నుంచి కాపాడడానికి కనుగొనబడిన ఈ రహస్య ఆయుధం అప్పట్లో ఒక సూపర్ వెపన్. దీని సృష్టికర్త కల్లినికోస్ అనే ఒక ఇంజనీర్. ఈ ఆయుధం ఎంత శక్తివంతమైనదంటే సముద్ర యుద్ధాల్లో శత్రువుల పాలిట ఇది సాక్షాత్తు యమపాశంలా మారేది. గ్రీక్ ఫైర్ ప్రత్యేకత వింటే మీరు షాక్ అవుతారు. సాధారణంగా నిప్పు మీద నీళ్లు పోస్తే ఆరిపోతుంది. కానీ ఈ గ్రీక్ ఫైర్ మీద నీళ్లు పోస్తే అది ఇంకా బీభత్సంగా రగిలిపోతుంది. సముద్రపు నీటిపై కూడా ఇది మంటలను వ్యాపింపజేసేది. శత్రువుల చెక్క ఓడల మీద ద్రవాన్ని ప్రయోగించగానే అవి క్షణాల్లో అగ్నిగోళాల్లాగా మారిపోయేవి. ఓడలు నీటిలో మునిగిపోతున్నా సరే ఆ నీటిపైన కూడా మంటలు అలాగే మండుతూ ఉండేవి. శత్రు సైనికులు భయంతో వణికిపోతూ దీనిని లిక్విడ్ ఫైర్ లేదా సీ ఫైర్ అని పిలిచేవారు. ఈ మంటలను పుట్టించే విధానం అత్యంత రహస్యం. బైజాంటియన్ చక్రవర్తులు ఈ ఫార్ములాను ఎంత జాగ్రత్తగా కాపాడారంటే అది కేవలం రాజకుటుంబానికి మరియు కొందరు నమ్మకమైన వ్యక్తులకు మాత్రమే తెలుసు.
ఆ రహస్యాన్ని ఎవరైనా బయట పెడితే వారికి మరణదండన విధించేవారు. అయితే ఆధునిక శాస్త్రవేత్తలు మరియు చరిత్రకారుల అంచనా ప్రకారం వీళ్ళు ఈ మిశ్రమాలతో తయారు చేశారు. పెట్రోలియం, దీనికి ప్రధాన ఆధారం ముడి చమురు. అప్పట్లో నల్ల సముద్రం పరిసరాల్లో భూమిపైకి ఉబ్బి వచ్చే చమురును దీనికోసం వాడేవారు. దీనివల్ల మంటలు ఆరకుండా నిరంతరం మండేవి. రెసిన్, ఇది జిగురు లాంటి పదార్థం. ఇది మంటలు శత్రువుల ఓడలకు, బట్టలకు అతుక్కుపోయేలా చేసేది. సల్ఫర్, మంటలు వేగంగా వ్యాపించడానికి మరియు ఘాటైన పొగను సృష్టించడానికి దీనిని వాడేవారు. సున్నం, దీనినే అసలైన సీక్రెట్ అని కొందరు నమ్ముతారు. సున్నం నీటితో కలిసినప్పుడు విపరీతమైన వేడిని పుట్టిస్తుంది. అందుకే గ్రీక్ ఫైర్ మీద నీళ్లు పోయగానే అది మరింత భయంకరంగా మండేది. నైట్రేట్, మంటలు పేలుడు స్వభావాన్ని కలిగి ఉండడానికి దీనిని కలిపి ఉండవచ్చని ఒక అంచనా ఉంది. వీళ్ళు ఈ మిశ్రమాలన్నింటినీ ఒక పెద్ద ఇనుప బాణలిలో వేడి చేసి సిఫాన్ అనే కాంస్య గొట్టాల ద్వారా ప్రయోగించేవారు. ఇది చూడడానికి ఆధునిక కాలంలో ఫ్లేమ్ త్రోయర్ లాగా ఉండేది. ఒక వ్యక్తి గొట్టం వెనుక నుంచి పంప్ చేస్తుంటే ఆ వేడి ద్రవం మంటలతో వచ్చి శత్రువుల మీద పడేది. 2025 నాటికి కూడా ఈ ఫార్ములాను ఎవరూ ఖచ్చితంగా రీక్రియేట్ చేయలేకపోయారు. అంటే ఆ కాలంలోనే వారు ఎంతటి రసాయన శాస్త్ర పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మన వీడియో ముగుస్తుంది. వీడియో కంటెంట్ ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Love you all.